నెల్లూరు నగరంలోని స్థానిక టౌన్ హాల్ నందు డయోడాట్ ఫౌండేషన్ ప్రథమ వార్షికోత్సవ సందర్భంగా జాతీయ స్థాయి డాన్స్ పోటీలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి, golden hand Madina watch company అధినేత షేక్ ఇంతియాజ్, రెడ్ క్రాస్ చైర్మన్ వాకాటి విజయ్ కుమార్ రెడ్డి, నలంద స్కూల్స్ అధినేత ఈగ భాస్కర్ రెడ్డి, రసూల్, అమరేందర్ రెడ్డి తదితరులు హాజరయ్యారు. డయోడాట్ ఫౌండేషన్ కేవలం సేవా కార్యక్రమాలే పరిమితం కాకుండా కళాకారులను ముందుకు తీసుకురావాలని సదుద్దేశంతో జాతీయ డాన్స్ పోటీలను ఏర్పాటు చేశారు. పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్క కళాకారులకు మెమోంటోలు ఇవ్వడం జరిగింది. నైపుణ్యతను, కళల పట్ల ఆసక్తి కలిగిన వారిని భవిష్యత్తులో ముందుకు తీసుకోపోవాలని సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు డయోడాట్ ఫౌండర్ హుస్సేన్ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఇంత విజయవంతంగా కొనసాగించడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా పేరుపేరునా ధన్యవాదములు తెలియజేస్తూ విజయవంతంగా నిర్వహించారు. క్రమంలో డయోడాట్ ఫౌండేషన్ సభ్యులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
చాలా ఇన్స్పిరేషన్ అండ్ మీ సపోర్ట్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు మా ముఖ్యులు, శ్రేయోభిలాషులు ఈగ భాస్కర్ రెడ్డి గారిని రెండు మాటలు మాట్లాడాల్సింది.
అలాగే మదీనా వాచ్ కంపెనీ ప్రొపరేటర్ గారికి మరియు డయా డాట్ కామ్ హుస్సేన్ గారికి ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే ఈ రోజుల్లో వాళ్ళ పనుల్లో వాళ్ళు, వాళ్ళ స్వార్థంతో అలా బతికేటువంటి రోజుల్లో హుస్సేన్ గారు ఎక్కడో ఫారెన్కి వెళ్ళి కష్టపడి వర్క్ చేసి కొంత సంపాదించినా కానీ సమాజంలో ఏదో ఒక సేవ చేసి గుర్తింపు పొందడం అనేది it's a very great. So మేము కూడా పాఠశాల నడుపుతుంటాము, చాలా మందికి రకరకాలుగా తక్కువ ఫీజులకు విద్య అందిస్తుంటాము. మేము కూడా ఒక రకమైన సమాజ సేవ చేస్తుంటాము. దానికి ప్రత్యేకంగా మనం హుస్సేన్ గారికి అభినందిస్తున్నాము.
డయోడాట్ ఫౌండేషన్ ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ఈనాటి ఈరోజు జరగబో జాతీయ స్థాయి నృత్య పోటీలకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి ఆ, స్వాగతం, సుస్వాగతం అండి. సేవా కార్యక్రమాలే కాకుండా చిల్డ్రన్ వెల్ఫేర్ కింద చిల్డ్రన్ వెల్ఫేర్ కింద మేము చేపట్టబోయే ఈ కళలు, డ్యాన్స్ ప్రోగ్రామ్, ముఖ్యంగా క్లాసికల్ కానివ్వండి, వెస్ట్రన్ కానివ్వండి, ఫోక్ సెగ్మెంట్స్లో పిల్లల్ని ప్రోత్సహించే విధంగా ఈ ఈనాటి ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్కి విచ్చేసిన డ్యాన్స్ మాస్టర్లకి మరియు డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ వారందరికీ స్వాగతం. మరియు ఈ ప్రోగ్రామ్కి సపోర్ట్ చేసిన మా sponsors H K ceramic tiles, Mahika solar and Lakshmi Narasimha avenue, మరియు ముఖ్య అతిథులుగా విచ్చేసిన డాక్టర్ షేక్ లయన్ ఇంతియాజ్ గారికి మరియు రాష్ట్ర హోటల్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారికి మరియు రెడ్ క్రాస్ చైర్మన్ వాకాటి విజయ్ కుమార్ రెడ్డి గారికి మరియు నలంద ఇన్స్టిట్యూట్స్ చైర్మన్ గారికి మరియు రూట్స్ వెల్ఫేర్ ఫౌండేషన్ రసూల్ గారికి మరియు యూత్ ఆఫీసర్ మన అమరేంద్ర రెడ్డి గారికి ముఖ్యంగా స్వాగతం, సుస్వాగతం తెలుపుకుంటున్నాము. ఈనాటి ఈ ప్రోగ్రాం ఇంత విజయవంతంగా కావడానికి మా టీం కృషి, ముఖ్యంగా మా టీం సభ్యులందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you.
నేను డయోడాట్ ఫౌండేషన్ వైస్ ప్రెసిడెంట్ని. ఈ డయోడాట్ ఫౌండేషన్ నిర్వహిస్తున్న డ్యాన్స్ కాంపిటీషన్కి సహకరించిన ప్రతి అభ్యర్థికి, ఇచ్చేసిన అందరి అతిథులకు, ఆ, శ్రేయోభిలాషులకు అండ్ పార్టిసిపేట్ సంబంధించిన పేరెంట్స్కి అండ్ పిల్లలకి, గురువులకు అందరికీ మా ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు రవి సుభాష్, ఎయిర్టెల్ కాల్ సెంటర్ అధినేత, అలాగే డయోడాట్ ఫౌండేషన్ మెంబర్ని. ఈ- ఈరోజు జరిగే మా మొదటి డయోడాట్ ఫౌండేషన్ మొదటి వార్షికోత్సవం చాలా విజయవంతంగా జరిగింది. అలాగే కళ కళాకారులు డాన్స్ కాంపిటీషన్ చెప్పే డాన్స్ కాంపిటీషన్ మా ఫౌండేషన్ ద్వారా పెట్టాము. సో కళాకారులందరూ కూడా చాలా బాగా సపోర్ట్ చేసి చాలా విజయవంతంగా చేస్తున్నారు. చాలా thanks అండి అందరికీ.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.